Hi friends, welcome to M L A Varanasi Surya. Rajesh అనే ఒక దరిద్రుడు, దగుల్బాజీ, మన దళిత కులంలో పుట్టి సో వాడి విన్యాసాలు అన్నీ ఇన్ని చేయడం లేదు. ఎంతోమంది దళితులను మోసం చేసి మాయమాటలు చెప్పి ఓపెన్ డొనేషన్లు దొబ్బి తిని వాడికి వాడు కూలబడుకొని ఇప్పటి కాలంలో కూడా ఇంకా కులాలు మతాలు అని చెప్పేసి కులాలను మతాలను రెచ్చగొడుతూ వాడి పబ్బం వాడు గడుపుకుంటూ వాడు డెవలప్ అవుతూ ఉన్నాడు. సో ఇలాంటి మనిషిని మనము ఎంటర్టైన్ చేయాలి, మీరే చెప్పండి. ఎంతోమంది ఎన్ఆర్ఐస్ దళిత బిడ్డలు వీడేదో చేస్తాడు, ఏదో పీక్తాడని చెప్పేసి ఫైనాన్షియల్గా విపరీతంగా ఓపెన్ డొనేషన్లు సపోర్ట్ చేస్తే ఆ ఓపెన్ డొనేషన్లని దొబ్బి తిని వీడికి వీడు మాత్రమే డెవలప్ అయ్యాడు. ఎవ్వరిని పొరపాటున కూడా ఎంటర్టైన్ చేసిన పరిస్థితి లేదు. సో ఇలాంటి మనిషి ఇంకా మన మధ్యనే ఉంటూ ఇంకా కులాలను మతాలను రెచ్చగొడుతూ ఆ అంటే దళితులు అంటాడు, జై భీమ్ అంటాడు, అంబేద్కర్ ఫోటో చూపిస్తాడు, ఈ కథలన్నీ చేస్తూ ఇంకా యూట్యూబ్లో రన్ అవుతూనే ఉన్నాడు. కానీ ఇప్పుడు వీడి దరిద్రం ఏంటంటే ఇప్పుడు ఏ పార్టీ వీడిని సపోర్ట్ చేయడం లేదు. ఈవెన్ టీడీపీ కూడా వీడు ఉన్నాడు అనేది మర్చిపోయింది. ఆఫ్టర్ రిజల్ట్స్ తర్వాత వీడు ఉన్నాడనే మాట మర్చిపోయి వీడిని ఎక్కడా ఎంటర్టైన్ చేయకుండా ఎడంకాలు కింద చెప్పు కింద అణిచిపెట్టి కూర్చోబెట్టింది. సో ఇప్పుడు అది ఆ విషయం తెలిసి కూడా ఏం చేయలేని పరిస్థితుల్లో ఇప్పుడు ఏదో ఒక పార్టీ సపోర్ట్ కావాలి కదా, వాళ్ళు కూడా ఎక్కడ ఈయన్ని సస్పెండ్ చేసినట్లు కానీ ఏవి అనౌన్స్మెంట్ ఇవ్వడం లేదు. ఎందుకు? అది చంద్రబాబు గారి ప్లానింగ్. అది ఇలాంటి రొచ్చుగాడిదని, ఇలాంటి అడ్డగాడిదని సో ఏదైనా గెలికామనుకో అడ్డదిడ్డంగా బురద తగులుతుంది. ఆ బురద ఇప్పుడు పూసుకోవడం ఎందుకు? ప్రశాంతంగా పాలన చేయాలి, ప్రశాంతంగా ఆంధ్రప్రదేశ్ ఉన్న ప్లస్లు మైనస్లు చూసి అక్కడ డెవలప్ చేసే ప్రాసెస్ చేయాలి తప్ప ఇలాంటి ఎదవలతో ఇప్పుడు ఎందుకని చెప్పేసి అన్ని ఏమీ అనకుండా అలా పాజులో పెట్టి సో మిగతా ఆట ఆడుకుంటున్నారు. సో అది ఇప్పుడు వీడికి అడ్వాంటేజా డిసడ్వాంటేజా అనే విషయం పక్కన పెడితే ఆ పార్టీ పేరు చెప్పుకొని చెట్టు పేరు చెప్పుకొని కాయలు అమ్ముకుంటూ కూర్చున్నాడు. సో మా టీడీపీ ఇది, మా టీడీపీ అది అని చెప్పేసి టీడీపీ భజన చేసుకుంటూ ప్రతి వీడియోలోనూ చంద్రబాబు గారిని, లోకేష్ గారిని మామూలు భజన కాదు, భజనలు భజనలు చేసుకుంటూ కాలం గడుపుతూ ఉన్నాడు. వీడు నిజంగా దళిత బిడ్డలకు ఏదైనా చేయాలి అనుకుంటే ఈ పాటికి చాలా జరిగేటి. అసలు ఆ ఊసెత్తడు.
ఎంతసేపు చంద్రబాబు గారు, లోకేష్ గారు వాళ్ళు బాగుండాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వాళ్ళ కోసం నేను ఏదైనా చేస్తాను, ఏమైనా పీక్కుంటానని చెప్పేసి ఆ డిస్కషన్ చేస్తున్నాడు తప్ప దళిత కులంలో పుట్టి దళితులకు ఏదైనా చేద్దామనే ఆలోచన వీడికి లేనే లేదు. ఉంటే సో ఇంతమంది ఇంత సఫర్ అవుతూ ఉంటే ఏమైనా చేయాలనే ఆలోచన ఉంటే ఈ పాటికి చాలా ప్రోగ్రాంలు డిజైన్ చేసేవాడు. ఆ మాట ఎప్పుడు ఎత్తడు. ఎంతవరకు ఈడెలా డెవలప్ అవ్వాలి, ఇప్పుడు ఏ పార్టీకి వెళ్ళాలి, టీడీపీ పొరపాటున నన్ను వదిలేస్తే నేనేమైపోవాలి అనే ఆలోచనతో ఉన్నాడే కానీ ఇంతవరకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఓపెన్ డొనేషన్లు ఇచ్చి మా దళిత కులం డెవలప్ చేస్తాడు, దళిత కులంలో ఉన్న సమస్యలు క్లియర్ చేస్తాడనే ఆలోచనతో ఎంతోమంది ఎన్ఆర్ఐస్ ఇక్కడికి ఓపెన్ డొనేషన్లు ఇచ్చారు. మామూలు డొనేషన్లు రాలేదు. అవి ఈడు బయటికి చెప్పడు కానీ గూగుల్ పేలు ఫోన్పేలు మూత మోగిపోయింది ఒకనొక స్టేజ్లో. ఆ సొమ్మంతా సంకలో పెట్టుకొని ఏమీ చేయకుండా, ఏమీ తెలియనట్లు, వాళ్ళెవరూ ఏమీ పంపనట్లు, వాళ్ళ ఫోన్లు కూడా లిఫ్ట్ చేయడు తెలుసా మీకు? ఫోన్లు లిఫ్ట్ చేయడు, మెసేజ్ రెస్పాండ్ అవ్వడు. సో అన్నీ ఫోన్లన్నీ అవి వాటికి సంబంధించిన ఎన్ఆర్ఐ సంబంధించిన అన్నీ బ్లాక్ చేసి పెట్టాడు. ఎందుకంటే అసలు బండారం బయటపడుతుందని. వాళ్ళందరూ నా కమ్యూనికేషన్లకు వస్తున్నారు. సో వాళ్ళందరి తరపున నేను చెప్పేది ఒకటే, రే రాజేష్, నీకు సిగ్గు శరం ఉంటే, దళిత కులంలో పుట్టుంటే నువ్వు దళిత బిడ్డలకి ఏదైనా చేయడానికి ట్రై చేయి ఇప్పటికైనా. అయినా నీకు సిగ్గు శరం ఉంటుందని నేను అనుకోను, కానీ కనీసం వాళ్ళను బాధ్యతగా తీసుకొని చేయాల్సిన పని నీది. కానీ నువ్వు అవన్నీ మర్చిపోయి నీవు డెవలప్ కావడానికి నువ్వు ఏ పార్టీలోకి జంప్ అవ్వాలనో అని ఆలోచిస్తూ టీడీపీ గురించి, ఈ మిగతా పార్టీల గురించి ఆలోచిస్తూ నీ బతుకు నువ్వు చూసుకుంటున్నావు. కానీ మొదటి నుంచి సపోర్ట్ చేసిన ఎన్ఆర్ఐస్ని, సో వాళ్ళు పంపించిన ఓపెన్ డొనేషన్స్ని దొబ్బి తిని నీకోసం నువ్వు డెవలప్ చేసుకుంటూ ఉన్నావు. నీకోసం నువ్వు ఎలా డెవలప్ కావాలో ఆలోచిస్తూ ఉన్నావు. సో ఆ ఎన్ఆర్ఐస్ గురించి, మన దళిత బిడ్డల గురించి ఏ కోశానా నీకు ఇంత బాధ కానీ ఇంత చిన్న ఆలోచన కానీ నీకు లేదు. నిజంగా నువ్వు మా దళిత కుటుంబంలో పుట్టావు అంటే నిజంగా చిరాకేస్తుందిరా, సిగ్గేస్తుంది. ఎలా పుట్టావురా గాడిద కొడక. నీకు ఇంకా మాటలు చాలా ఎక్కువ వస్తాయి, కానీ ఇక్కడ పబ్లిక్ ప్లాట్ఫామ్, ఎందుకంటే ఎక్కువ తిట్టలేం. గాడిద కొడక అనేది చాలా పెద్దవాడు, దానికంటే ఇంకా ఎక్కువ నిన్ను తిట్టలేం. అందువల్లే ఈ గాడిద కొడుకుని వీలైనంత త్వరగా యూట్యూబ్ నుంచి, రాజకీయాల రొచ్చు నుంచి రొచ్చు రొచ్చు చేస్తారు. ఇలాంటి ఎదవలు ఉంటే రాజకీయాలని రొచ్చు చేస్తారు. వాళ్ళ కోసం వాళ్ళు డెవలప్ కావడానికి ఎంతకైనా తెగిస్తారు. అందువల్లే ఈ ఎదవని రాజకీయాల నుంచి, యూట్యూబ్ నుంచి తన్ని తరిమేద్దాం. లేట్ చేయకుండా వీడి ఛానల్ని అన్సబ్స్క్రైబ్ చేసేయండి. సో రిపోర్ట్ ఆప్షన్ కొట్టి ఇమ్మీడియట్ కామెంట్ రూపంలో మెన్షన్ చేయండి. సో రాజేష్, నీ పతనం చూసే వరకు వీడియోలు కంటిన్యూ అవుతూనే ఉంటాయి. Thank you so much and love you all. Me M L A Varanasi Surya. Thank you.